ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను రైతు ప్రయోగశాల నుంచి. ఈరోజు తన్నీరు కృష్ణమోహన్ గారు, స్టేజీ పినపాక, వైరా మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు వ్యవసాయ భూమికి రా మిరప తోటకు రావడం జరిగింది. వారు ఏం విత్తనం సాగు చేశారు, వారి వ్యవసాయ విధానాలు ఏంటి అనేది ఈరోజు మాట్లాడదాం. నమస్తే అండి కృష్ణమోహన్ గారు.
నమస్కారం.
సార్, మీరు ఇది ఈ మిరపతోట ఎన్ని ఎకరాలండి? ఇది
ఇది రెండున్నర అండి, అవతల రెండు,
మొత్తం రెండున్నర రెండు నాలుగున్నర ఎకరాలు నాలుగున్నర ఎకరాలు.
నాలుగున్నర నాలుగున్నర ఎకరాలు.
ఇప్పుడు మీరు ఈ ఇక్కడ చూస్తున్న వెరైటీ ఏం వెరైటీ అండి ఇది?
ఇది వారాహి అండి, star వారాహి
Varahi, star values agri genetics వారి వారాహి వెరైటీ. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఈ మిరప తోటలు పండిస్తున్నారండి?
ఆరు ఏడు అండి, ఏడు ఏడు మ్యారేజ్ అయిన కాంచి అగ్రికల్చర్ మిరప తోటలు
ఆరేడు సంవత్సరాలుగా. మీకు మ్యారేజ్ అయిన కాడి నుంచి ఈ మిరప తోటలు పండిస్తున్నారు. ప్రతి సంవత్సరం ఎన్ని ఎకరాలు పండిస్తారండి యావరేజ్గా?
ప్రతి సంవత్సరం నాలుగు ఐదు ఎకరాలు వేస్తాం.
నాలుగైదు ఎకరాలు. దీంతో పాటు ఇంకా ఇతర పైర్లు ఏమైనా పండిస్తారా?
పత్తి, మొక్కజొన్న.
పత్తి, మొక్కజొన్న ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం? పత్తి ఎట్లా ఉంది? ఏమైనా ఉపయోగకరంగా ఉందా? దిగుబడి కానీ రేటు కానీ ఏం లేదు.
పత్తి అంత లేదండి, తీసేసి మొక్కజొన్న వేసి మేలింపి.
ఎంత? ఓకే. అయితే పత్తి ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు? మీకు ఎంత చేతికి వచ్చినాయి? లాసా లాభమా?
పత్తి అంత లా లాసు లేదు, లాభం లేదు, మామూలు దాని దానికి
దాని దానికి వ్యవసాయంలో no profit no loss is also loss. అంటే వ్యవసాయంలో ఒక రూపాయి లాభం లేదు లాస్ లేదు, దాని దానికంటే కూడా లాసే.
రూపాయలు దాని దానికి
ఎందుకనంటే కుటుంబ ఖర్చు నెత్తిన పడిపోతుంటుంది. ఎందుకనంటే మనం వ్యవసాయం చేసేది కుటుంబ అవసరాలు తీర్చుకోవటం కోసం. ప్రతిరోజు మన అవసరాలు తీర్చుకుంటూ ఒక పంటకాలం మొత్తం, ఒక సంవత్సరం మొత్తం కష్టపడితే ఎంతో కొంత మిగులుదల ఉంటే భవిష్యత్తు ఉపయోగాలకి, హెల్త్కి కానీ, లేకపోతే పిల్లల ఎదుగుదలకు కానీ, వాళ్ళ అవసరాలకు కానీ ఇలా ప్లాన్ చేసుకుని వ్యవసాయం చేస్తాం. మనం ఇప్పుడు పత్తిని పండించి అది పంట అయిపోయే దాని టయానికి పెట్టిన పెట్టుబడే వస్తే కనుక అది కూడా మన ఎదుగుదలకి ప్రభావితం చేసిద్ది, భవిష్యత్తు అవకాశాలను కోల్పోయే పరిస్థితి తీసుకొస్తుంది.
ఒకటి
తర్వాత మొక్కజొన్న ఎన్ని రోజులు అవుతుందండి వేసి?
నెల దాటింది.
నెల దాటింది.
నెల పర్వాలేదు,
ఎలా ఉంది మొక్కజొన్న పైరు? మీరు మొత్తం రసాయన వ్యవసాయం చేస్తారా? కెమికల్సే వాడతారా భూమికి కానీ పంటకు కానీ?
కెమికల్స్
సేంద్రీయ వ్యవసాయం అంటే మీకు తెలియదు వాస్తవానికి.
తెలియదు.
ఓకే, సరే. ఇప్పుడు ఈ Varahi variety star value agri genetics వాళ్ళ వెరైటీ వేశారు కదా, దీని ఎదుగుదల కానీ దీని క్వాలిటీ కానీ ఈ వెరైటీ గురించి మీరు ఏం చెప్పగలుగుతారు?
వేసాం. గుబ్బ అనేది లేదు, నల్లి కూడా తక్కువేనండి, తక్కువే.
నల్లి కూడా తక్కువే.
మందు కట్టలు కూడా తక్కువ వేసానండి నేను, ఏడు తక్కువేనండి చాలా వరకు.
ఎన్ని ఎన్ని కట్టలు వేశారు ముందు కట్టలో?
గుబ్బ వస్తుందేమో అని భయం వేసి తగ్గించాను చాలా వరకు,
Good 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 good.
దానివల్ల ఏడు తక్కువే.
అంటే ఒక సైన్స్ మీరు అర్థం చేసుకుంది ఏంటంటే రసాయన ఎరువులు ఎక్కువగా వాడటం వల్లే ఈ పురుగులు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యి ప్లాంట్ని డ్యామేజ్ చేస్తుందనే సైన్స్ మీరు గుర్తించారు. ఈ నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో జరుగుతున్న వ్యవసాయంలో వస్తున్న మార్పుని గమనించి ఈ సంవత్సరం ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకొని ఎరువు కట్టలు తగ్గియాలనే ఒక కాన్సెప్ట్ తోటి చేశారు, సక్సెస్ అయ్యారు.
అది ఏటా ఎరువు కట్ట సరే.
అంటే అధికంగా ఎరువు కట్టలు వేస్తే గొబ్బు వస్తుంది, ఈ వైరస్ తెగుళ్ళు వస్తున్నాయి అనేది మీరు గుర్తించారు.
ఎరువు కట్ట వేసిన గొబ్బ వస్తుంది.
కాబట్టి ఈ సంవత్సరం తగ్గించారు కాబట్టి ఇంత సక్సెస్ఫుల్గా ఉంది.
ఎంత సక్సెస్. అవును,
ఓకే, తర్వాత ఈ వారాహి వెరైటీ కాయ సైజు కానీ లేకపోతే కాపు కానీ ఎలా పడుతుందండి మీకు బేస్ నుంచి?
కానీ పర్వాలేదండి, ఎదుగుదల బాగుందండి. కాయ కూడా సైజు బాగుంది, కలరు
ఇవి ఏ సెగ్మెంట్కి వచ్చిందండి ఇది?
పెద్దచ్చు రకాలండి మొత్తం.
పెద్ద పెద్ద రకాలు,
ఈ రెండున్నర వరకు పెద్దచ్చు, అదే చిన్న సైజు.
పెద్ద. ఓకే, మీరు ఈ మిర్చి పండించిన తర్వాత కోసి ఎక్కడ మార్కెట్కి తీసుకెళ్తారండి?
ఇంతవరకు మార్కెట్లో అమ్మలేదండి, ఎప్పుడు ఏసీకే.
ఏసీకి. ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఏసీలో అమ్మటం అలవాటు చేసుకున్నారు? ఎన్ని సంవత్సరాలు?
ఫస్ట్ సంవత్సరం ఊళ్ళో అమ్మాను, ఇక తర్వాత నుంచి ఏసీకి కళ్ళ మీద ఒకసారి
ఏసీకి. ఎందువల్ల నువ్వు ఆ ఏసీ కాన్సెప్ట్ ఎందుకు పోయారు మీరు? అంటే దాంట్లో ఏం బెనిఫిట్ ఉందని పోయారు?
ఓకే ఒక సంవత్సరం పెరిగింది దానివల్ల.
వాస్తవానికి రైతులు అంటే నేను రైతుని కాబట్టి, మనం కుటుంబ సభ్యులం కాబట్టి మనలో ఉన్న మంచి చెడ్డల్ని విశ్లేషించుకోవాలి. అయితే ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఇదే మిర్చి పండించిన మా తండ్రి కానీ మా తాత కానీ మార్కెట్ అవసరాల కోసం ఎక్కడికి పోయేవాడు కాదు. మన గొడ్ల సావిళ్ళు పెట్టేవాడు, ట్రేడర్ వచ్చి కొనేవాడు
అప్పుడు ఇవన్నీ అడిగాను.
ట్రేడర్ వచ్చి కొనేవాడు. ఇవాళ అడ్వాన్స్డ్ టెక్నాలజీ డెవలప్మెంట్ పేరుతోటి మనం ఏసీకి అలవాటు పడటం వల్ల ట్రేడర్ చేయాల్సిన పని నీ చేత చేపిస్తున్నాడు. అర్థమైందా?
అవును,
నువ్వు ఇప్పటికే భూమి విత్తనం కాడి నుంచి కష్టపడి పెట్టుబడి పెట్టి దాన్ని పండించి కళ్ళంలో ఎండబెట్టి తీసుకెళ్ళి ఏసీలో స్టాకు పెడితే ట్రేడర్ అనేవాడు అట్టా వచ్చి ఇటు తీసుకెళ్ళి చేయి మార్చుకొని డబ్బులు సంపాదించుకుంటున్నాడు.
సేమ్.
ఆ కష్టం నీకు ఎందుకు పడాలి నువ్వు? యాక్చువల్లీ ఇదంతా కూడా ఒక మాయాజాలం అండి.
పోయిన సంవత్సరం ఇరవై వేలకు అడిగితే కళ్ళ మీద ఇయ్యలే, మళ్ళీ అదే పోయి పదిహేనుకి పదహారు పద్నాలుగు పది.
వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది, నువ్వు ఈ ట్రేడ్ వ్యవస్థలో నువ్వు ఏసీలో పెట్టడం వల్ల రెండు నష్టాలు జరుగుతున్నాయి.
హ్మ్.
ఒకటి, పంటలో ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతున్నావు. దాన్ని సరైన సమయంలో అమ్ముకో ఇంకా ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసి ఏసీలో పెట్టడం వల్ల ధరాఘాతం వల్ల ఇంట్రెస్ట్ డ్యామేజ్ అవుతుంది, వాల్యూ పడిపోతుంది.
సరే రామ్.
రెండు రకాలుగా గోడ దెబ్బ చెంప దెబ్బ అన్నట్టు అవుతుంది. సహజంగా రైతులు, మీరు మీ మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా. మీరు వ్యవసాయం చేస్తున్నారు కదా,
అవును.
వ్యవసాయం చేస్తున్నప్పుడు ఈ పంటకి బేస్ నుంచి అంటే కౌలు కాడి నుంచి ఈ రోజు వరకు నువ్వు భూమి మందులు ఏమి ఇచ్చావు, పై మందులు ఏమి ఇచ్చావు, ఎంత డబ్బు అయింది అనేది పుస్తకం రాస్తావా?
సరే.
రాయవు. ఇది చాలా పెద్ద మిస్టేక్ అండి.
రాస్తే చేయలేమండి.
అది తప్పు. ఎప్పుడైనా కానీ మనం మనం ఒక పని చేస్తున్నప్పుడు ప్రాఫిట్ ఆర్ లాస్, లాభం రాని లాస్ రాని చేసే పనిని రికార్డు చేయాలి. రికార్డ్ చేసినప్పుడు ఏంటంటే నువ్వు ఇప్పుడు ఈ సంవత్సరం తొలకరి వానల నుంచి ఇత్తనం కాడి నుంచి పంట అయిపోయేదాకా కష్టపడ్డ ప్రతిదీ రాసావు. రాసినప్పుడు ఒకవేళ లాస్ వచ్చిందనుకో, ఎందువల్ల లాస్ వచ్చింది, ఏ సెగ్మెంట్లో మనం లాస్ పోయాము అనేది నువ్వు కేస్ స్టడీ, నువ్వు చేసిన పని చూసుకోవటానికి ఉంటుంది. చూసుకోవటానికి ఉండటం వల్ల నెక్స్ట్ ఇయర్ ఆ పనిలో ఆ నైపుణ్యంలో ఎక్కడ మనం మిస్టేక్ జరిగింది అనేది దాన్ని సెట్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ సక్సెస్ కాగలుగుతాం. ఇంకొకటి ఏంటంటే ఆర్థిక క్రమ క్రమశిక్షణ అనేది వ్యవసాయంలో అవసరం అండి. ఈ దేశంలో రైతులకి ఆర్థిక క్రమశిక్షణ అనే సై అనే విషయం మీద ఫోకస్ పెట్టట్లా. నేను ఎంతసేపటికి ఇన్ని కట్ల బ బలం వేస్తున్నాను, ఇంత దిగుబడి తీస్తున్నాను, ఇంత కమ్ముతున్నాను అని అనే ఆలోచనతోటి ఉరుకులాడుతున్నారే కానీ ఆర్థిక క్రమశిక్షణ అనేది ప్రధాన అంశం ఈ దేశంలో. ఇవాళ నిన్నగాక మొన్న ఒక నాలుగు రోజుల క్రితం పార్లమెంట్లో సభ్యులు వ్యవసాయ మంత్రిని అడిగాడు, ఒక ప్రశ్న రైజ్ చేశారు. ఈ దేశంలో ఉన్న వ్యవసాయం చేసే రైతులకి ఆర్థిక పరిస్థితులు ఏంటి, అప్పులేంటి, ప్రాఫిట్స్ ఏంది చెప్పండి అని అంటే, దేశవ్యాప్తంగా అరవై కోట్ల మంది వ్యవసాయం చేస్తుంటే ప్రతి రైతు నెత్తి మీద రెండున్నర లక్షల రూపాయలు అప్పు బరాయిస్తున్నాడు. ఈ దేశంలో నూట నలభై కోట్ల జనాభా ఉంటే రైతులు అరవై కోట్లు పోతే మిగిలిన అరవై కోట్లను తీసుకుంటే ఎవరికి అప్పులు లేవు, నీకే ఎందుకు ఉంటున్నాయి? ఇలా ఒక చిన్న కప్పుల ఫ్యాక్టరీ పెడితే కూడా ఐదు రూపాయలు రూపాయి కప్పుల ఫ్యాక్టరీ పెడితే కూడా నాలుగేళ్ళు మూడేళ్ళు అయిపోయే తలకి కోట్లు సంపాదించేస్తున్నారు. మనం వందేళ్ళు యాభై ఏళ్ళు తాతల తా తండ్రులు కానించి వ్యవసాయం చేస్తుంటే కూడా మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అంటే ఈ ఆర్థిక క్రమశిక్షణ అనే దాని మీద సరైన ఫోకస్ పెట్టకపోవటం వల్లే, అది అన్ఎడ్యుకేటెడ్ అంటే చదువు లేకపోవటం కానీ, తర్వాత మన సంస్కృతి వ్యవసాయం అనేది ఒక ఫీల్ కావటం కానీ, ఏ మా తాత ఇలానే చేశాడు, మా తండ్రి ఇలానే చేశాడు, నేను ఇలానే చేస్తాననే ఒక ఫీలింగ్ తోటి కానీ చేయటం వల్లే మనం ఎదగలేకపోతున్నాం. ఈ ఆర్థిక క్రమశిక్షణ అనేది పెద్ద విషయం రై వ్యవసాయంలో. ఇప్పుడు తెలియలేదు కాబట్టి నేను నేను నీలాంటి రైతునే కాబట్టి నేను ఒక విషయం చెప్పాను. దీంట్లో ఉన్న మంచి చెడును ఇంటికి పోయి ఆలోచించు. నెక్స్ట్ ఇయర్ ఈ ఆర్థిక క్రమశిక్షణ అంటే ఏంటి, ఎలా చేస్తే మనం పెట్టిన పెట్టుబడి నుంచి ఇన్కమ్ బేస్గా, ఇందులో రకరకాల పెట్టుబడులు పెడతాం, ప్రకృతి ప్రకోపించింది ఒక్కొక్కసారి. ఒకవేళ ప్రకోపించినప్పుడు దాని నుంచి మళ్ళా నెక్స్ట్ వర్క్ చేసేటప్పుడు ఆ ప్రకృతి ప్రకోపించినప్పుడు వచ్చిన నష్టాన్ని మనం ఆలోచించటం, ఈ ఆర్థిక క్రమశిక్షణ అనేది ఒక వ్యవస్థను నువ్వు నిర్మించుకోవటం వల్ల ప్రకృతి చేసే డ్యామేజ్ను కూడా మనం బ్యాలెన్స్ చేసుకొని ఆర్థికంగా పురో పురోగతి సాధించగలం. మార్కెట్ని నా ఇంటికి తెచ్చుకోవాలంటే నువ్వు ఏ పంట అయినా, ఈ ప్రకృతిలో ఏ పంట అయినా, ప్రపంచంలో ఏ పంట పండించేటప్పుడైనా ట్రేడ్ వాల్యూస్ అనేది ఆ పంట క్రాపు దిగే టయానికి మాత్రమే ట్రేడ్ వాల్యూస్ ఉంటాయి. ట్రేడ్ వాల్యూస్ అంటే ఇప్పుడు సపోజ్ ఈ ఏరియాలో మిర్చి పండిస్తారనుకో, ఏ టైంలో ఈ ఏరియాలో మిర్చి కన్ పంట కళ్ళం మీదకి వస్తుందో, కళ్ళం మీద ఎండిద్దో, మెటీరియల్ ఫ్రెష్ మెటీరియల్ దొరికిద్దో ఆ టైంలోనే కొనుగోలుదారుడు డబ్బు పెడతాడు. ఆ టైం తప్పిన తర్వాత అది వాడికి ఈ టైం అనేది నీకు లాభం లాసు అని ఆలోచించకుండా కొనుగోలుదారుడు నీ వస్తువు కొంటాడు. ఆ వస్తువు ఆ టైం తప్పిన తర్వాత వాడు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు వాడికి లాభం ఉంటే మాత్రమే ట్రేడ్ వాల్యూని పెంచుకోవటం తగ్గించడం చేస్తాడు. అప్పుడు నువ్వు బుక్ అయిపోతావు. కాబట్టి ఇక్కడి నుంచి ఇంకో వంద ఎకరా వందేళ్ళు నువ్వు వ్యవసాయం చేసినా, నీ కొడుకు నేర్పించినా, ఏదైనా కానీ బేస్ నుంచి ఈరోజు నీకు పిల్లలు చిన్నగా ఉండొచ్చు, చదివిస్తుండొచ్చు, వాళ్ళు ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు వచ్చి ఇతర దేశాలకు పోవచ్చు, అది సెకండరీ. ఒకవేళ ఆ పరిస్థితి లేనప్పుడు నీలాగనే వ్యవసాయం చేయాలంటే వాడికి ఈ రోజు నుంచి నేర్పించు. ఆర్థిక క్రమశిక్షణ అనేది వ్యవసాయంలో ప్రధానమైన కారణం. ప్రతి రైతు ఆలోచించాల్సిన విషయం. నువ్వు ఈ సంవత్సరం చేయలేదు కదా, నెక్స్ట్ ఇయర్ లాభం రాని లాస్ రాని తర్వాత విషయం, అది చేసే పని చేస్తాం. ప్రతిరోజు రికార్డు రాయి. విత్తనం కాడి నుంచి, విత్తనం కొన్న కాడి నుంచి, దుక్కి ఖర్చులు కాడి నుంచి, భూమికి ఇచ్చిన ఎరువులు కాడి నుంచి, కూలీల ఖర్చు కాడి నుంచి ప్రతిదీ పేపర్ కూడా రాయి.
కూలీల ఖర్చు
నువ్వు తాగే టీ కూడా తాగి, నువ్వు హాస్పిటల్ హాస్పిటల్ ఖర్చులు, ఈ పిల్లలకి ఆరోగ్యం హెల్త్ డ్యామేజ్ అయితేనో లేకపోతే ఏదైనా హాస్పిటాలిటీ ఖర్చులు రాయి. నీ ఇంట్లో ఫంక్షన్ జరిగింది దాని ఖర్చు రాయి. నువ్వు పక్కింటి వాళ్ళకి అంటే మన బంధువుల్లో ఫంక్షన్స్కి పోయావు, ఏదో డొనేషన్స్ ఇచ్చాం రాయి. మొత్తం నీ వ్యవస్థ మొత్తం సంవత్సరం మొత్తం టాలీ చేయాలి. ప్రతి సంవత్సరం చేయి, ఎందుకంటే నువ్వు యంగు, ఇంకా భవిష్యత్తు చాలా ఉంది. తెలియని విషయాలు తెలుసుకొని దాని మీద ఎఫర్ట్ పెట్టడం వల్ల అభివృద్ధి జరిగిద్దే కానీ నష్టం అయితే రాదు.
హ్మ్.
కాబట్టి ఈ వ్యవస్థని మీరు ఆచరించి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు స్టడీ చేసి దీంట్లో ఏదైనా సమస్య ఉంది నాకు అర్థం కాందంటే మాకు ఫోన్ చేయి, చెప్తా దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది.
హ్మ్.
ఇది ఫస్ట్ నేర్చుకుంటే వ్యవసాయం దండగ అనేది పోయి పండగ అయింది. కాబట్టి ఇప్పుడు మీకున్న అనుభవంతో ఇప్పటికీ నాలుగున్నర లక్షలు చిల్లర ఖర్చు పెట్టామన్నారు ఎకరానికి, అంటే నాలుగు ఎకరాలు వేసారు, నాలుగున్నర లక్షలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఈ తేజ రకం ఎకరానికి కోత కూలి కానీ కళ్ళంలో బస్తాల్లో దొక్కే వై టైంకి ఎంత ఖర్చు వస్తుందండి మామూలుగా?
వస్తుంది మూడు వేలు మూడు వేలు పైన వస్తుంది.
మూడు వేల నుంచి నాలుగు వేలు ఓవరాల్గా.
హలో!
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు అనుకున్న కాడికి మీకున్న ఎక్స్పీరియన్స్ కాడికి ఇప్పుడు కాసిన కాపు ఎన్ని క్వింటాలు అయింది అనుకుంటున్నారు?
హలో! చెప్పండి. రాలేదు.
పదిహేను అనుకుంటున్నాను, పదిహేను ఇరవై.
ఇక్కడున్నాం.
పదిహేను నుంచి ఇరవై.
ఇదిగో ఇక్కడ పినపాక రోడ్డు క్రాస్ రోడ్డు దగ్గర ఉన్నాం.
మంచి కరెక్ట్, ఇరవై క్వింటాలు. నేను కూడా రైతునే కాబట్టి నాకు ఒక అంచనా ఉంటుంది కాబట్టి నేను ఇరవై రెండు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఉంటుంది, పద్దెనిమిది నుంచి ఇరవై రెండు క్వింటాలు కాపు ఉందని అనుకున్నా,
లోపల రాలే. ఎందుకు? ఏంటో? ఏమైనా పనుందా నాకు?
అదే
ఆ స్థాయి ఉందని అనుకున్నా. బట్ నీ అంచనా కూడా పదిహేను నుంచి ఇరవై అంటే దగ్గర దగ్గరగానే ఉంది.
ఆహా! కాదు. కాదు.
ఓకే, దాంట్లో ఏమనుమానం లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆ ఈల్డ్ వచ్చింది.
ఆ! ఆ! ఆహా!
ఇంకా రెండు మూడు నెలలు టైం ఉంది కాబట్టి ఈ క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఇంకో పది క్వింటాలు కాపేయటం పెద్ద విషయం కాదు ఈ సైజు తోట వచ్చిన తర్వాత.
అదే
అయితే ఇప్పుడు మీరు ఆల్రెడీ నాలుగున్నర లక్షలు ఇప్పుడు ఖర్చు పెట్టారు. నీకు ఉరామరిగ్గా చెప్పటానికి అదే పేపర్ మీదకి పోతే అది ఆరు లక్షలు ఉంటుంది. నోటితోటి చెప్పేది నాలుగున్నర లక్షలు అంటే అదే నువ్వు pin to pin paper work చేస్తే అది ఆరు లక్షలు ఉంటుంది. ఇప్పుడు ఈ ఇరవై క్వింటాలను తీయాలి అని అంటే కూడా యావరేజ్న కింటాకి నాలుగు వేలు కోతకూలి అయిద్ది అని అంటే మళ్ళా ఎకరానికి ఇరవై క్వింటాలు కాసిన కాపు కాడికే నువ్వు దించాలంటే కూడా మళ్ళీ ఎనభై వేలు, ఎకరానికి ఎనభై వేలు అంటే నాలుగు ఎకరాలకి మళ్ళీ ఓ మూడు లక్షల రూపాయలు ఖర్చు ఉంది. ఓవరాల్గా పది పన్నెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెడుతున్నావు దీన్ని. ఒక నాలుగు ఎకరాలకి పది పన్నెండు లక్షల రూపాయలు అంటే మూడు లక్షల రూపాయలు యావరేజ్గా నువ్వు పెట్టుబడి పెడుతున్నావు. ఇవాళ మార్కెట్ ధర ఏముందండి చెప్పండి? నేను పదిహేను వేలు ఉంది మార్కెట్లో.
పదిహేను వేలు ఉంది.
పదిహేను వేలు అంటే జెండా పాట అంటే పది బస్తాలు ఇచ్చినాడికి వేస్తాడు కానీ అందరికీ ఏడుగా రెండు బస్తాలు మూడు బస్తాలను పెట్టడము, జెండా పాట ఇరవై వేలు పద్దెనిమిది వేలు పదిహేడు వేలు అని యూట్యూబ్లో ప్రచారం చేయటం, గొడవ చేయకుండా జనాన్ని.
అందరికీ పదమూడు పద్నాలుగు గొడవ చేయకుండా రైట్.
యాభై బస్తాలు వంద బస్తాలు తీసుకెళ్ళినాడికి ఆ పన్నెండేళ్ళు పదమూడేళ్ళు కోతలు వేసేసి పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు చేతులు పెడుతున్నారు.
అంతే
ఇదంతా గోబెల్స్ ప్రచారం. ఇప్పుడు వ్యవస్థని మనం మార్చలేము, కానీ మార్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళినప్పుడు మార్పు రావటం ఖచ్చితంగా జరిగిద్ది. బట్ ఇప్పుడున్న పరిస్థితిలో ఒక పద్నాలుగు వేలు పదిహేను వేలు ఆ రేంజ్లో మార్కెట్ అవుతుంది కాబట్టి ఆ రేట్లో నీకు వచ్చింది అని అనుకుంటే కూడా ఇరవై క్వింటాలకి పదిహేను వేల కాడికి లెక్కేసుకుంటే ఒక మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అంతే ఎకరానికి. అంటే నీ పెట్టిన పెట్టుబడి వచ్చే అమ్మకాలు చూసుకుంటే ఏం మిగలట్లా.
అంతే మిగిలిన అది వాతావరణం సరిగా ఉంటే.
ఇప్పుడు ఇప్పుడు మనం ఈ కంపెనీ వెరైటీ వేసుకున్నామని ఆ కంపెనీ వెరైటీ వేసుకున్నామని చెబుతున్నాం, కానీ వెరైటీస్ గురించి కాదు. బట్ మనం చేసే పనిలో అల్టిమేట్గా అన్ని పనులు చేసిన తర్వాత నీ కాడికి వచ్చేసరికి తినడానికి తిండి లేని పరిస్థితి వస్తుంది. చాకరీ అయితే అది తగ్గట్లు. కాబట్టి నేనేమంటానంటే ఈ వెరైటీస్ కంపెనీస్ ఇస్తాయి, మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకుంటాం. అందులో ఈ వారాహి అనేది స్టార్ వాల్యూస్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది వారాహి అనేది మంచి కంపెనీ, మంచి విత్తనం, అది బ్రహ్మాండంగా కాసింది. ఇరవై క్వింటాలు ఇప్పుడు వచ్చింది. ఇంకొక ఈ కోత ఇప్పుడు ఈ వారం రోజుల్లోనే పండుగ వెళ్ళిన తర్వాత మొదలు పెడతానంటున్నావు, కోస్తావు అనుకో, మళ్ళీ పది క్వింటాలు పండించడం పెద్ద విషయం కాదు. ఇది మంచి వెరైటీ, బాగుంది, అది కాదు. కానీ ఇలాంటి మంచి వెరైటీస్ని కూడా నువ్వు ఆర్థిక ఫలితం వచ్చే విధంగా వ్యవసాయం చేయటం, దాంట్లో కొంచెం మార్పులు చేసుకోమని నేను సలహా ఇస్తున్నాను తోటి రైతుగా.
సరే.
ఇలాంటి కంపెనీస్ ఇంకా ఇంతకంటే మంచి వెరైటీస్ తీసుకొచ్చినా నువ్వు పెట్టుబడిని తగ్గించి లాభదాయకమైన వ్యవసాయ విధానం కనుక నేర్చుకోకపోతే నువ్వు వంద క్వింటాలు దిగుబడి తీసి వచ్చిన తీసిన రోజు కూడా మళ్ళా నెక్స్ట్ ఇయర్ వ్యవసాయానికి ఎదురు చూసే పరిస్థితుల్లోనే ఉంటావు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు నేను ఇచ్చే సలహాని మీరు మంచిగా రిసీవ్ చేసుకోండి. మీకు తెలియని విషయాలు చెప్పట్లేదు, కానీ భవిష్యత్తు అవకాశాల గురించి చెబుతున్నాను.
అదే
ఈ వారాహి వెరైటీ వేసావు కదా, దీనికి అంటే కాపు ఏ దశ నుంచి పడింది, ఎలా ఉంది అనేది మీరు మీరేం అధ్యయనం చేశారు ఈ వెరైటీలు అనేది ఒకసారి చూసి చెప్పండి.
కాయ సైజు బాగుందండి, పొడుగు వచ్చింది.
మందు కట్టలు కూడా తక్కువే పడ్డాయి. ఎదుగుదల బాగుంది.
ఓకే, కింద నుంచి పడిందా కాపు?
కింద నుంచి కింద నుంచి పడుతుంది చూడండి. మళ్ళీ పై స్టెప్ ఇప్పుడు పడుతుంది ఇక.
ఓకే ఓకే,
కింద నుంచి పై దాకా క్వాలిటీ కూడా
క్వాలిటీ కూడా ఫస్ట్ పడ్డ కాయ కానీ లాస్ట్ ఇప్పుడు పడుతున్న కాయ కానీ సైజు సేమ్ కనపడుతుంది మనకి.
మచ్చ కూడా లేదండి చూడండి.
ఏం నీకు వ్యత్యాసం అనేది చిన్నది ఫస్ట్ పడ్డ కాయ చిన్న సైజు రావటం, తర్వాత పెద్ద సైజు రావటం, మీ రెండు మూడు రకాల సైజులు రావటం అయితే ఆడ కనపడుతుంది.
లేదు, అలా కనపడదు.
ఓవరాల్గా మీరు ఈ Varahi star values agri genetics వారి వారాహి విత్తనం వేసుకోవచ్చు.
చేసుకోవచ్చండి.
ఇతర రైతులకు కూడా మీరు చెప్పగలుగుతారు ఈ సంవత్సరం పండించిన దాన్ని బట్టి.
సరే, అయిపోయాక తెలిసిద్ది అండి.
ఓకే, ధన్యవాదాలు.
ఓకే.